మంచి ఆని ముత్యం లాంటి నాయకుడిని హరీష్ కూడా నేను మీకు అప్పగించిన ఇలా పిల్లోడు కూడా నాకు సంతోషంగా ఉంది నా పేరు కాపాడి అద్భుతమైనటువంటి సిద్ధిపేట తయారు చేసిన నా గుండెల నిండా సంతోషం ఉందని మనం చేస్తాను కానీ హరీష్ బాగా విశారున్నాడు ఏం లేదు కొన్ని ఉన్నాయి మంచి మంచి పనులు మీరు ఇచ్చిన శాంక్షన్ చేసే మీ సిబ్బంది కట్టించిపోతే చాలు ఏం అడగానే హైదరాబాద్ చెప్పింది ఈ ఖచ్చితంగా మీ ముద్యం నిలబెట్టి ఏం చేస్తే దొడ్డకట్టిన గోదావ పెండబెట్టదా ఇప్పుడు ఇవన్నీ ఇస్తావాసా ఎందుకంటే నాకు బాగా బలహీనత ఉండే పేరు కదా సిద్ధిపేట అంటే నా ప్రాణం కదా ఇక్కడ నేను నిలబడ్డ జాగానికి మొదలు పెడితే ఇవాళ నేను పోయి అన్నం రంగనాయక్ సాగర్ ప్రాజెక్టు మధ్య గుట్ట మా రాధాకృష్ణ శర్మ గారు ఇప్పుడు ఎమ్మెల్యే అయిన గారు మా రసమై బాలిసేను ఎన్ని నడకలు నడిచినామో మున్సిపల్ చైర్మన్ రాజ నర్సు ఆ గుట్ట మీద నీళ్ళటానికి గట్టడానికి కారు ఇంత నడుచుకుంటా మోటార్ సైకిల్ మీద పోకుండా ఇంత తిరిగినాము